శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పూర్వకాలపు స్త్రీలు ఎంత గొప్పవారో ఆమె గొప్పతనాన్ని, ఆమె యొక్క సేవాభావాన్ని అనేక శ్లోకాలలో పొగిడారు. జీవిత భాగస్వామిగా భర్తకు సేవలు చేస్తూ, పిల్లల్ని కని పోషిస్తూ తలమానికంగా తరించేది. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ రూపేషు లక్ష్మి క్షమయా ధరిత్రి అని శ్లోకంలో చెప్పారు. పనులు చేయడంలో సేవకురాలు. ఆనాడు ఈనాడు ఏనాడైనా భార్య పనులు చేయడంలో సేవకురాలు. భోజనము తినిపించేటప్పుడు తల్లిలాగా, చిన్నపిల్లలకు తల్లి కొసిరి కొసిరి ఏ విధంగా తినిపిస్తుందో భార్య కూడా భర్తకు పిల్లలకు అదే విధంగా తినిపిస్తుంది. పడక గదిలో రంభల సుఖాన్నిస్తుంది. రూపంలో లక్ష్మీదేవి స్వరూపంలా, ఓర్పు సహనంలో భూమితో సమానమైనదిగా ఉంది అని చెప్పేసి చెప్పారు. ఈ శ్లోకము అక్షర సత్యం. మెట్టింటిలో కాలు పెట్టినటువంటి స్త్రీ ఇలాగే వ్యవహరిస్తుంది. స్త్రీ యొక్క సేవా తత్పరతను నిరూపించే శ్లోకం ఇది. కానీ స్త్రీ లింగ వివక్షతకు లోనై అన్ని విషయాలలో ముందుకు రాలేకపోయినటువంటి సందర్భం. స్త్రీలు అన్నింటా పురుషులతో సమానంగా విజయాలు సాధిస్తూ స్త్రీ అబల కాదు సబల అని నిరూపిస్తున్న సందర్భంలో స్త్రీలు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి మహిళా సమావేశాలు ప్రారంభమయ్యాయి. అవే రాను రాను మహిళా దినోత్సవంగా రూపుదాల్చుకున్నాయి. మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ప్రప్రథమంగా ఫిబ్రవరి 28, 1909లో యునైటెడ్ స్టేట్లో జరుపుకున్నట్టు చెప్తారు. 1977 మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో ఉన్న మహిళలందరూ గౌరవింపబడే దినం. ప్రతి పురుషుడి విజయం వెనకాల స్త్రీ రూపమైన తల్లి, చెల్లి, అక్క, కూతురు, భార్య ఇలా అనేక విధాల తోడ్పడి విజయము కలిగేలా చేస్తుంది. ఇలా మహిళలు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేస్తూ వారి సేవా తత్పరత ద్విగుణీకృతం కావాలంటే ప్రతి ఒక్క పురుషుడు కర్తవ్యంగా భావించాలి. స్త్రీ అంటేనే ప్రకృతి ఇచ్చినటువంటి శక్తి. శక్తి లేనిదే పురుషుడు లేడు, ఏ పని చేయలేడు. అందుకే స్త్రీమూర్తిని గౌరవిద్దాం. ప్రపంచవ్యాప్తంగా జరిగే సమావేశాలలో మహిళ సాధించిన విజయాలు లింగ సమానత్వం కోసం, విశ్వవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఎదుర్కొనే దిశగా సాగుతాయి. ప్రతి మహిళ సాధికారిత సాధించిన నాడే సమాజాభివృద్ధి జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఒక థీమ్, నినాదం ఇస్తారు. ఈ 2025 మార్చ్ 8 నాడు ఇచ్చేటటువంటి నినాదము చర్యను వేగవంతం చేయండి, చర్యను వేగవంతం చేయండి అనే నినాదంతో ప్రభుత్వము స్త్రీ అభివృద్ధికి తోడ్పడుతుంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం విశ్వమంతా జరుపుకుంటారు. స్త్రీ శక్తిని, బలాన్ని సూచించే వేడుక కాబట్టి ప్రతి పురుషుడు స్త్రీమూర్తికి శుభాకాంక్షలు చెప్పాలి. ప్రత్యేకించి మీ జీవితంలో మీకు అండగా నిలిచినటువంటి జీవిత భాగస్వామికి మార్చి 8 ఉదయమే మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో లేపాలి. వీలైతే ఈరోజు ఆమెతో సరదాగా గడుపుతూ గుడికి కానీ రెస్టారెంట్లకు కానీ తీసుకెళ్ళి ఆమెను సంతోషపరచాలని కోరుతూ, ప్రపంచవ్యాప్త మహిళలు ధైర్యము, జ్ఞానము మరియు ఇంకెన్నో విజయాలు సాధించాలని కోరుతూ, ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా విశ్వవ్యాప్త మహిళలందరికీ కైమోడ్పు వందనాలతో సర్వే జనా సుఖినో భవంతు.